నెల్లూరు జిల్లా కావాలి సబ్ డివిజన్ పరిధిలోని జలదంకి మండలంలో కట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ ట్రేషన్స్ నందు సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు ఏడు కొండలు సొంగ ఏడు ఏడు కొండలు ఆఫ్ రమేష్ వయసు నలభై సంవత్సరాలు అతను పనిచేస్తున్నాడు అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న రాత్రి కేసు కట్టడం జరిగింది అతను ఇచ్చిన ఫిర్యాదు అని కంప్లైంట్స్ ఏమంటే నిన్న మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు గంటలకి ఎక్స్ఎమ్ఎల్ఏ కావలి ఎక్స్ఎమ్ఎల్ఏ ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయి ఇస్సారపు వేణు గోళక్ వినోద్ కుమార్ రావె తామెర్ల శ్రావణ్ కుమార్ ఆపకు రాజేష్ వీళ్ళ నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే తగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు అక్కడంతా కూడా ఫోటోస్ అవి తీస్తూ ఉన్నట్టు ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎవరు వస్తున్నారు ఎవరు అంతా సై నలుగురు ముద్దాయిలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ముందస్తు ప్రణాళికతో ఆ టైంలో ఫిర్యాదు కొంతమంది క్రషర్తో పనిచేసే కొంతమంది పచ్చిగట్టి ఎవరు మీరు ఏందని వాళ్ళని అడ్డుకునేదే ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని రాళ్లతో కత్తి కత్తితో చంపేందుకు ప్రయత్నం చేసినారు వాళ్ళతో అది కుదరకపోయేందుకు వాళ్ళు స్టోన్ క్రషర్స్ ఇచ్చి ఎక్కువ మంది వచ్చే పనికి నలుగురు కూడా భయపడి పారిపోయారు ఎమ్మెల్యే కావాలి ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు అతన్ని అడ్డు తొలగించబడని ఉద్దేశంతో ఈ నలుగురు ముద్దాయిలు అక్కడ వేచి ఉన్నట్టుగా ఏ ముద్దాయి వీళ్ళకి పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు జల్దైంగి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది ఈ క్రమంలో ఈరోజు ఉదయం పది గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని जम्मल पाने वाले सेंटर जल्दी के मानो जम्मल पाने वाले सेंटर होता है इस सार को वेनु सामान फुले डेरा